దుబాయ్లో పాస్పోర్ట్ రెన్యువల్ ఇంత ఫాస్ట్గా అయిపోద్దని అనుకోలేదండి. అంటే మన ఓల్డ్ పాస్పోర్ట్ అని న్యూ పాస్పోర్ట్ అని ఇంతే టైంలో వచ్చేస్తుందంట. త్రీ డేస్ అంటే వెళ్ళిన రోజు వచ్చిన రోజు తీసేస్తే ఒకే రోజులో పాస్పోర్ట్ వచ్చేసినట్టు. అక్కడ ఫుడ్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఖాదీ సెంటర్ అంట, బట్టలు ఎంత బాగున్నాయో, కాకపోతే కొంచెం కాస్ట్ ఉంది.
అదే
అడ్రస్ ఏంటో చూపించేస్తాను. ఈవినింగ్ వన్ డే ఓపిక లేక బోటి కర్రీ తెచ్చుకున్నాను, అది కూడా చెప్పేస్తాను. ఇప్పుడు మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. ఈ రోజు ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తానండి, తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్స్ చేసి కామెంట్స్ చేస్తుంటే నాకు ఇంకా మోటివేషన్ వచ్చి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుందండి. అందుకే అన్నిసార్లు చెప్తున్నాను. ఇంకా మన వీడియోని ఎవరైనా కొత్తగా చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
నన్ను
చేసుకున్న తర్వాత దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. అయితే పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్లే ముందు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంట్లో నేను మేతి పరాటా చేశానండి. మా బాబుగాడికి ఏమో ప్యాన్ కేక్ చేయమంటే అది చేశాను. సింపుల్ అండి, మేతి పరాటా చాలా హెల్దీ అండ్ పిల్లలు కూడా ఇష్టపడతారు. దీన్నే రోల్స్లో కూడా చేసి పెట్టొచ్చు. అసలు ఒక మేతి పరాటాతో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అంటే వెరైటీస్లా చేసి పెట్టొచ్చు అనమాట. నేను ఇందులో ఒక్కటే చూపిస్తున్నాను. మేతి అంటే అండి మనం మెంతాకు అంటాం కదా, అది అంటే ఉత్తి చపాతీ ప్లెయిన్ చపాతీ చేసుకునే బదులు కొంచెం మెంతుకూర వేసుకొని చేసుకున్నాం అనుకోండి, కొంచెం హెల్దీ కదా, దట్టు చాలా మంచిది మెంతాకు ఒంటికి. నేను ఏం చేస్తానంటే ఈ మెంతాకు పిండిలో కలిపేస్తాను. కొంచెం పిండిలో వేసేసి దాంట్లో డైరెక్ట్గా ఆకులు పలంగా మిక్సీ పెట్టక్కర్లే, ఏం పెట్టక్కర్లే, ఆకులు నీట్గా కడిగేసి ఆ పిండిలో వేసేసి కొంచెం సాల్ట్, ఆయిల్, ఇంకా కొంచెం అజ్వైన్, అదే కొంచెం వామ్ వేసుకున్నాం అనుకోండి డైజెషన్ కూడా చాలా మంచిది అనమాట.
ఆకులు అదే
నేను అలా వేసి పిండి బాగా మెత్తగా పిసికేసి ఒక్క ఐదు నిమిషాలు చాలు, పది నిమిషాలు అంటే అరగంట పెట్టుకున్నా కూడా మంచిది. నాకు టైం లేక నేను ఐదు నిమిషాలు రెస్ట్ చేశాను అంతే. చేసి చపాతీల్లో ఒత్తేసుకొని కాల్ చేసుకోండి అంతే. రెండు వైపులా నూనె లేదంటే నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. మనం పిల్లలకి ఇంకా నచ్చాలంటే అందులో కొంచెం చీజ్ వేసుకోవచ్చు, లేదంటే ఆమ్లెట్ ఎగ్ వేసేయచ్చు దాని మీద. ఇంకా మనకు రోల్స్ లాగా ఆనియన్స్ ఇవన్నీ వేసి లోపల పెట్టేసి రోల్స్లా చేసి ఇచ్చేయచ్చు అనమాట. నేనైతే అలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను రోల్స్లో. ఇలా చేస్తే రోల్స్లా చేసి పిల్లలు లంచ్ బాక్స్లో పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి. తర్వాత కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వెరైటీ వెరైటీగా అనిపిస్తుంది కదా, అందుకని అలా ట్రై చేస్తాను. మీరు కూడా లంచ్ బాక్స్లోకి సింపుల్గా ఇలా ట్రై చేసి పెట్టండి, పిల్లలు డెఫినెట్గా ఇష్టపడతారు. ఇంకా ఇదే పరోటాని రోల్స్ని మనం డిఫరెంట్ షేప్స్లో కట్ చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి ఆ షేప్స్ అట్రాక్ట్ చేసి చక్కగా తింటారనమాట.
తారు.
ఒకసారి అలా ట్రై చేసి చూడండి మీరు కూడా. మా వాడు ఇంకా ప్యాన్ కేక్ అడిగానని చెప్పి ఓట్స్తో ప్యాన్ కేక్ అండి.
పాన్
కేక్ అంటే స్వీట్గా ఉంటుందండి, అలా అని మనం షుగరు బెల్లం ఏది యాడ్ చేయము. నేను ఏం చేశానంటే ఇందులోని ఓట్స్ తీసుకున్నాను హెల్తీగా ఉండాలని చెప్పి. అందులో పాలల్లో బాయిల్ చేసేసి ఆ ఓట్స్ని తర్వాత మిక్సీ పెట్టేటప్పుడు అందులో రెండు ఎగ్స్ వేసాను, ఒక బనానా వేసాను అంతే. మిక్సీ పెట్టేసి, ఎందుకంటే బనానా స్వీట్నెస్ సరిపోద్ది. తర్వాత దాన్ని మనం పెనం పెట్టేసి గీ కానీ లేదంటే బటర్ కానీ ఇంకా ఆయిల్ కూడా వేసి చక్కగా ఒక దోశలాగా వేసుకోండి, చిన్న సైజు దోశలాగా వేసేసి రెండు వైపులా కాల్చేయండి, భలే ఉంటుంది టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ప్యాన్ కేక్ సూపర్గా ఉంటుంది టేస్ట్.
ఇలా
ఇలా కూడా అప్పటికప్పుడు పది నిమిషాల్లో మార్నింగ్ అలా చేసేసి పిల్లలు లంచ్ బాక్స్లో పెట్టొచ్చండి. ఇది కూడా ఇష్టంగా తింటారు ప్యాన్ కేక్స్ అంటేని. మీకు ఇంకా స్వీట్నెస్ సరిపోదు అంటే హనీ యాడ్ చేయండి, అంతేగాని షుగర్ మాత్రం యాడ్ చేయకండి పిల్లలకి. మార్నింగ్ మార్నింగ్ మంచిది కాదు కదా.
పిల్లలకి
పిల్లలకి ఇచ్చే ముందు దాని మీద హనీ వేసి ఇవ్వండి అంతే. ఫ్లఫీ ఫ్లఫీగా పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఇంక బ్రేక్ఫాస్ట్ ఇదన్నీ అయిపోయిన తర్వాత రెడీ అయిపోయి నైన్కి ఇంట్లో స్టార్ట్ అయ్యామండి. మాకు టెన్ థర్టీకి స్లాట్, ఇక్కడ నుంచి వన్ అవర్ జర్నీ అనమాట మెట్రో, అందుకని నైన్కి స్టార్ట్ అయ్యాము.
డేరా సిటీ సెంటర్లో వచ్చింది స్లాట్. యాక్చువల్గా మా వాడిది వన్ మంత్లో ఎక్స్పైర్ అయిపోతుందండి. నాకేమో డౌట్ కొట్టేదంటే ఇండియా వెళ్ళే ముందు గమ్మున పాస్పోర్ట్ కంపల్సరీ రెన్యువల్ అయిపోయి వన్ మంత్ అన్న ఉండాలని అంటారు కదా అని నా కంగారు అనమాట. అంటే ఇండియాలో మనకు ఫిఫ్టీన్ డేస్ అలా పడుతుంది కదా పాస్పోర్ట్ రావడానికి, ఇక్కడేమో వచ్చేస్తుంది వెంటనే అంటారు. ఏమో మనకైతే ఎక్స్పీరియన్స్ లేదు, ఆ మాత్రం టెన్షన్ ఉంటుంది కదా మనకి, సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అయితే కానీ తెలియదు కదా, అందు గురించి కొంచెం భయం వేసింది. తీరా చేస్తే వెళ్ళిన రోజు అప్లై చేసిన రోజు, తర్వాత రోజు గ్యాప్, తర్వాత వచ్చింది మూడో రోజు ఇంట్లో ఉంది పాస్పోర్ట్. కానీ స్లాట్ దొరకడం మాత్రం చాలా కష్టం అయిందండి. స్లాట్స్ అసలు daily morning eight o'clock ఒక త్రీ డేస్ కంటిన్యూ కూర్చోవాల్సి వచ్చింది మా హస్బెండ్కి. స్లాట్స్ అంత బిజీగా ఉన్నాయన్నమాట. అది కూడా మేము ట్వంటీ డేస్ ముందు స్లాట్ బుక్ చేసుకున్నాం. ఆ స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత అది website కూడా నేను చెప్తాను అండి, బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ వీసా అని ఉంటుంది. నేను ఇక్కడ లింక్ కూడా ఇస్తాను చూడండి. ఎవరైనా అప్లై చేయాలంటే ఆ దాని త్రూనే అప్లై చేస్తారు. ఈ బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ అనే website ఉంది కదండి, ఇది ఇండియా గవర్నమెంట్ త్రూ అప్రూవ్ అయిన website అండి. సో మనం మ్యాక్సిమం అందరూ ఇందులోనే అప్లై చేయాలి. దీంట్లో మనకి వీసాలు ఇంకా పాస్పోర్ట్ అన్నిటికీ రెన్యువల్స్ ఇందులోనే అయిపోతాయి.
ఇప్పుడు మేము
వెళ్ళిన వీసా ఆఫీస్ ఉంది కదండి, బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ సర్వీసెస్. ఇది డేరా సిటీ సెంటర్ ఆపోజిట్లో మనకి డేరా సిటీ మాల్ ఉంది కదా, దాని ఆపోజిట్లోనే ఉంటుంది. పెద్దగా ఎత్తుక్కోక్కర్లేదు, మెట్రో దిగిన వెంటనే పక్కనే ఉంటుందండి మాల్ పక్కనే. సో పెద్దగా ఎత్తుక్కోక్కర్లేదు. ఇలాంటి సెంటర్లు చాలా ఉంటాయి. ఇది కొంచెం చిన్నదనమాట. ఇక్కడ నాలుగు కౌంటర్లే ఉన్నాయి. మా ఫ్రెండ్ వేరే చోట చేయించుకుంది, అక్కడైతే ఎనిమిది కౌంటర్లు ఉన్నాయంటే. సో కొంచెం ఫాస్ట్గా అవుతుంది అనమాట ప్రాసెస్. ఇక్కడ మాకు కొంచెం టైం టేకింగ్ అయింది. కానీ చిన్నపిల్లలు అది ఉంటారు చూసారా, వాళ్ళకైతే ఎంత ఫాస్ట్ అయిపోద్దో. మళ్ళీ తత్కాల్ చేయించుకున్న వాళ్ళకి కూడా వన్ డేలో అయిపోద్ది. తత్కాల్ కాకుండా ఇప్పుడు ఇంకా ప్రీమియం అని ఒకటి ఉంటుందండి. ప్రీమియం కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ తీసుకుంటాడు, కానీ అది కూడా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఇప్పుడు పాస్పోర్ట్ రెన్యువల్కి మా వాడికి మేము త్రీ ఫిఫ్టీ డిరమ్స్ పే చేసామండి. అంటే కరెన్సీకి వచ్చేసరికి ఎనిమిది వేల రూపాయలు అవుతుంది, ఎయిట్ థౌసండ్ రూపీస్ అనమాట.
మన ఇండియన్
ప్రాసెస్ అంతా కొంచెం ఫాస్ట్గా అయిపోద్దండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూసారా, కాస్ట్ నార్మల్కి ఒకటి ఒక కాస్ట్ ఉంటుంది, తత్కాల్కి ఒకటి, ప్రీమియంకి ఒకటి అలా ఉంటుంది అనమాట. నార్మల్కి ఇక్కడ వన్ నైంటీ చూపిస్తుంది చైల్డ్కి, అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్కి. కాకపోతే మన దగ్గర త్రీ ఫిఫ్టీ డిరమ్స్ తీసుకుంటారు. వెబ్సైట్లో చూపించిన దానికి అక్కడికి కొంచెం కాస్ట్ వేరియేషన్ ఉంటుంది, ఎందుకంటే ఫొటోస్ అని అదని ఇదని మొత్తం ఇంక్లూడెడ్గా త్రీ ఫిఫ్టీ తీసుకున్నారు మా దగ్గర అయితే.
అదే
మనకి తత్కాల్ పాస్పోర్ట్ కావాలంటే అంటే అప్పటికప్పుడు ఇచ్చేస్తారు, మరి టూ త్రీ అవర్స్లో ఇచ్చేస్తారు. దానికైతే మనకి ఏడు వందల డిరములు పే చేయించుకుంటారు. ఏడు వందలు అంటే ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే పద్నాలుగు వేల ఐదు వందలు చిల్లర అవుతుంది అనమాట. అది వెంటనే అంటే గంటల్లో వచ్చేస్తుంది పాస్పోర్ట్, రెండు మూడు గంటల్లో వచ్చేస్తుంది. అంటే ఎమర్జెన్సీ అన్న వాళ్ళు అప్పటికప్పుడు రెన్యువల్ చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఇంకా
ప్రీమియం అని ఒకటి ఉంటుందండి. అది ఎలా అంటే ఇప్పుడు మనకి త్రీ ఫిఫ్టీ పే చేస్తున్నాం కదా పాస్పోర్ట్ రెన్యువల్కి, అది కాకుండా ఇంకొక టూ ఫిఫ్టీ పే చేస్తే జస్ట్ ఇలాగ వచ్చి అలాగ వెళ్ళిపోవచ్చు. మేము నార్మల్గా వెళ్ళాం కాబట్టి మాకు కొంచెం టైం పట్టింది, అంటే ఒక టూ అవర్స్ టైం పట్టినట్టుంది మాకు. అక్కడ కొంచెం జనం ఎక్కువ, తర్వాత చిన్నపిల్లలు ముసలి వాళ్ళకి ముందు ప్రిఫర్ చేసేస్తారనమాట. వాళ్ళు ఎంత లేట్గా వచ్చి అలా కొంచెం లేట్ అవ్వడంతో మాకు బాగా లేట్ అయింది.
వచ్చినా కూడా
అలా కాకుండా టూ ఫిఫ్టీ ఎక్స్ట్రా పే చేస్తే మాకు లాంజ్ ఇచ్చి డైరెక్ట్గా వెళ్ళి వచ్చేయడమే అనమాట. ఇంక టైం టేకింగ్ అనేది ఉండదు.
ఆ పాస్పోర్ట్ పని అయిన తర్వాత దాని
పక్కనే మన రెస్టారెంట్, ఇండియన్ రెస్టారెంట్ ఉందండి. అది ఫేవరెట్ అని చెప్పి బాగుంది అక్కడ ఫుడ్. అది తినేసి దాని ఆపోజిట్లో మాల్ ఉందని చెప్పాను కదా, సిటీ సెంటర్ మాల్. ఇందులోనే ఖాదీ సెంటర్ అని సపరేట్గా ఉందండి. ఈ మాల్ చాలా వెరైటీగా ఉంది, బాగుంది. ఫుల్ మాల్ చూపిద్దామంటే మనకి వీడియో లెందీ అయిపోద్ది అని చెప్పి సింపుల్గా జస్ట్ అలా ఓవర్ పై పై లుక్ చూపించేసాను. ఎవరైనా బట్టలు కొనాలనుకుంటే ఇక్కడ చాలా బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది. ఖాదీ కాటన్ అంటారు కదా అవన్నమాట.
మొత్తం అన్నీ అవే. కాకపోతే కాస్ట్ మాత్రం గట్టిగానే ఉందండో. ఇక్కడ ప్లాజో ప్యాంట్స్ టైప్ కనిపిస్తున్నాయి కదా, అది స్టార్టింగ్ ప్రైస్ ఫిఫ్టీ డిరమ్స్ నుంచి ఉందండి.
ఇక్కడ
దాని తర్వాత అక్కడ Dresses అయితే అన్ని starting one twenty one fifty dirhams, అంటే ఇండియన్ కరెన్సీకి వచ్చేసరికి ఇంచుమించుగా రెండు వేల ఐదు వందలు మూడు వేలు అలా పడుతుంది అనమాట. కానీ ఒక్కొక్కరు ఐదారు సెట్లు తీసుకెళ్ళిపోతున్నారండి బాబు. అక్కడ చాలా మంది వచ్చి ఇలా పట్టుకొని వెళ్ళిపోతున్నారు. నాకైతే రేట్ చూడగానే వామ్మో ఇంత రేటా అనిపించింది. కానీ చాలా మంది కొనేవాళ్ళు కూడా ఉంటారు కదా.
అక్కడ
రెడీమేడ్ డ్రెస్సులతో పాటు ఇంకా స్టిచ్ అన్స్టిచ్ Dresses కూడా ఉన్నాయండి. అవి కూడా మంచి క్వాలిటీలు చాలా చూడడానికి అయితే సూపర్గా ఉన్నాయి. కానీ రేట్ చూస్తే నాకు భయం వేసింది, అంత పెట్టి మనం కొనలేము.
అంటే
హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయింది బేసిక్, రెండు వందల యాభై మూడు వందల యాభై, కానీ భలే ఉన్నాయి. అంతంత డిరమ్స్ పెట్టి అంటే ఇంచుమించుగా ఐదు వేలు ఆరు వేలు అవుతుందండి ఒక్కొక్క డ్రెస్ కాస్ట్. అంత పెట్టి కొనాలంటే కష్టమే కదమ్మా, మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే కష్టమే అండి. అందుకే అండి నేను ఏం కొనలేదు, జస్ట్ చూసాను. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నాను, చాలా పెద్ద షాప్ ఉంది, కాకపోతే అలో చేయలేదు. ఇంకా మాల్లో అలా అన్ని చూసేసుకొని బయలుదేరామండి. ఇంటికి వచ్చేసరికి సిక్స్ అలా అయ్యింది. అప్పుడు మా హస్బెండ్ ఈ లోపు ఆన్లైన్ లో కేఎఫ్సి చికెన్ లాంటి ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టారు.
చూడు
చూడడానికి చికెన్ లా ఉంటది కానీ ఐస్ క్రీమ్ అండి, భలే ఉంది టేస్ట్. కేఎఫ్సి లా ఉంటది కానీ అది ఎన్ఎఫ్సి అని నూన్ ప్రొడక్ట్ అనమాట. ఇక్కడ మన డెలివరీ అమెజాన్ ఎలాగో సేమ్ నూన్ అలాగా కొత్తగా లాంచ్ చేశారు ఈ ఐస్ క్రీమ్. సూపర్ గా ఉంది. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ అనిపించింది.
ఇంక
నైట్ కి వండే ఓపిక లేదండి, పొద్దు నుంచి ఎండలో తిరిగి తిరిగి అసలు నిజంగా అలసట వచ్చేసింది. ఇంక మా హస్బెండ్ ఏమో ఇక్కడ అమ్మ రెస్టారెంట్ లో బోటి కర్రీ చాలా బాగుంటది, ఆయనకి చాలా ఇష్టం, అది తెచ్చేస్తా అన్నారని నేను ఇంక రైస్ పెట్టేశాను. ఈ లోపు ఆయన వెళ్ళి బోటి కర్రీ పట్టుకొచ్చారు. ఇక్కడ అమ్మ అని తమిళ రెస్టారెంట్ అండి, భలే ఉంటుంది. బోటి ఫ్రై ఉంటుంది, బోటి మసాలా ఉంటుంది. అంటే ఫ్రెష్గా కాదని డౌట్ ఉంటుంది చాలా మందికి, కానీ మేము చాలాసార్లు తెచ్చుకున్నాం, ఫ్రెష్ ఏనండి ఉంటుంది.
బాగుంది.
ట్రై చేయండి దుబాయ్లో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా. ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఇంకా passport renewal ప్రాసెస్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినా నేను రిప్లై ఇస్తాను.
అలానే.
అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంటే మీ లైక్స్ షేర్స్ కామెంట్స్ ఏంటంటే నాకు బాగా మోటివేషన్ వస్తుందండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. అందుకే అన్నిసార్లు చెప్తున్నాను. Thank you so much for watching. Bye bye, take care all of you. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దామండి.